Hello everyone, welcome back to my channel. So this is Hima. So అందరు ఎలా ఉన్నారని I hope మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. యాక్చువల్గా ఈరోజు రెస్పాన్స్ షీట్ అలాగే మనకు రిలీజ్ అయింది కదా. సో ఆ రెస్పాన్స్ షీట్లో ఇంకా ఫైనల్ కీకి రెస్పాన్స్ షీట్కి పెద్దగా డిఫరెన్స్ అంటూ ఏమి ఉండదండి. యాక్చువల్గా ఏదైనా ఒక నార్మలైజేషన్ యాడ్ చేస్తే ఒక five marks or six marks పెరిగే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే రెస్పాన్స్ షీట్కి ఫైనల్కి సేమ్ అలానే అనుకుంటానండి నేను ఎప్పుడు కూడా. ఎందుకంటే టెట్లో చూస్తుంటాము. సో డిఫరెంట్ ఎక్కడ ఉంటుందంటే మనకు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు స్కోరు హండ్రెడ్ అలా వచ్చింది అనుకోండి, స్కోర్ అనేది కొంచెం యాడ్ అవుతుంది. అంటే కొన్ని కీస్ తప్పు ఉంటాయి, సో వాటికి ప్లస్ నార్మలైజేషన్ యాడ్ చేసి మనకు కీ అనేది రిలీజ్ చేస్తారు, ఫైనల్ కీ అనేది. సో ఈరోజు వీడియో ఏంటంటే యాక్చువల్గా నేను రెస్పాన్స్ షీట్ అయితే చూసుకున్నానండి. సో నా స్కోర్ వచ్చేసి సిక్స్టీ సెవెన్ అండి. సో సిక్స్టీ సెవెన్ మార్క్స్ తక్కువే ఉన్నాయి, బట్ అయినా కూడా నార్మలైజేషన్ ఉంటుంది. మనము చేసే ఎఫర్ట్స్ అన్నీ చేసామండి. బట్ ఏంటంటే పేపర్ అనేది టఫ్గా రావడము, ప్లస్ డ్యూరేషన్ టైం అనేది తక్కువగా ఉండడము, సో సంథింగ్ రీజన్స్ అన్నీ కూడా మామూలుగా ఇంకా రీజన్స్ అందరికీ ఉంటాయి. సో మామూలుగా నాకు మార్క్స్ అయితే సిక్స్టీ సెవెన్ అండి. సో మా డిస్టిక్ వచ్చేసి Kadapa district. And women's reservation కింద చూసుకుంటే మా డిస్టిక్ అయితే అసలు లేవండి, బీసీఈ కాబట్టి. ఇంకా మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేది అయితే కింద కింద కామెంట్ అయితే చేయండి. అండ్ అప్కమింగ్ వీడియోస్లో కూడా అప్కమింగ్ వీడియోస్లో కూడా డి మనకు డిఎస్సి వస్తుందా రాదా వస్తుందా రాదా రాని రాదు అనే వాళ్ళు మాత్రము దయచేసి మీరు మీ యొక్క నిరుత్సాహం పడకండి. ఎందుకంటే డిఎస్సి ఇప్పుడు కాకుండా టూ ఇయర్స్ తర్వాతనే రావచ్చు. సో ఇప్పుడు మనం చేసే ప్రయత్నం ఫస్ట్ ప్రయత్నంలోనే మార్క్స్ తక్కువ వచ్చాయనేసి చాలా టెన్షన్ పడేసి ఇంకా ఏదేదో థాట్స్లోకి కాదండి, మళ్ళీ ప్రయత్నిద్దాము, ఏజ్ లిమిట్ ఉన్నంత వరకు ప్రయత్నిద్దాము, ఏమంటారు అంతే కదా. సో నేను ఒకటే చెప్తానండి, యాక్చువల్గా ఇప్పుడు మనం చూసుకున్న దానికంటే ఈ రెస్పాన్స్ షీట్కి ప్లస్ ఫైనల్ మార్క్స్కి చూసుకున్న దానికంటే మ్యాక్సిమం మనకు స్కోర్ వచ్చేసి మేబీ నేను అనుకున్న దానికంటే సిక్స్టీ సెవెన్కి ఒక ఫైవ్ మార్క్స్ అలా పేపర్ యొక్క టఫ్నెస్ని బట్టి మనకు మార్క్స్ అనేవి యాడ్ చేస్తారు. నార్మలైజేషన్ అనేది షూర్గా ఉంటుంది. ఎందుకంటే త్రీ సెషన్స్లో మనకి ఎగ్జామ్ అనేది జరిగింది, మార్నింగ్, ఆఫ్టర్నూన్, అలాగే నెక్స్ట్ డే కూడా. సో నార్మలైజేషన్ అనేది తక్కువ మనకు ఖచ్చితంగా ఉంటుందండి. అండ్ ఇంకా కట్ ఆఫ్ మార్క్స్ కన్నా విషయానికి వస్తే కట్ ఆఫ్ అనేది మనము ఫస్ట్లోనే అంచనా వేయలేమండి. ఎందుకంటే ఈ కట్ ఆఫ్స్ దానికంటే మన ఫైనల్ మార్క్సే మనకి నిర్ధారిస్తా, అంటే జాబ్ వస్తుందా రాదా అనేసి ఆ విధంగా మనకు ఇంకా తెలిసిపోతుంది. సో ఈ కట్ ఆఫ్ గురించి నార్మలైజేషన్ కనుక వరి అవ్వకండి. మ్యాక్సిమం మన యొక్క మార్క్స్ అనేవి మనల్ని డిసైడ్ చేస్తుంది జాబ్ వస్తుందా రాదా అనేసి. ఇన్ కేస్ ఒకవేళ తక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళు కూడా ఏజ్ కన్నా ఉండి ఏజ్ కన్నా ఉంటే మాత్రము మన ఏజ్ అయిపోయేంత వరకు మనకి ఎంత లిమిట్ ఉంటుందో ఆ ఏజ్ లిమిట్ అయ్యేంత వరకు ప్రయత్నిద్దామండి. సో ఇదే అండి నేను చెప్పబోయేది. అయితే మార్క్స్ తక్కువ వచ్చాయనేసి అస్సలు ఫీల్ అవ్వకండి. యాక్చువల్గా నేను అనుకున్న మార్క్స్ కంటే నాకు కూడా రాలేదనేసి నాకు కొంచెం బాధగానే అనిపిస్తుంది, బట్ బెటర్ ఆఫ్ లేక నెక్స్ట్ టైము. సో ఇదే అండి.
సో ఇక్కడ కూడా క్లాసెస్ అనేవి కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి. సో నేను మొన్న లాస్ట్ వీడియోస్లో చెప్పాను, బట్ అది సంథింగ్ కొంచెం పర్సనల్ వర్క్ వల్ల వీడియో అనేది చేయలేకపోయానండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్గా ఉంటే కింద కామెంట్ అయితే చేయండి, క్లాసెస్ అనేవి మళ్ళీ రీస్టార్ట్ చేయడానికైతే ట్రై చేస్తానండి. అలాగే మన ఛానల్ని కన్నా ఎవరైనా అన్సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. క్లాసెస్ అనేవి ఇంతవరకు మీకు అందించాను కదా అండి, అన్నీ ఫ్రీగా. సో అన్సబ్స్క్రైబ్ చేసేస్తే ఎలా అండి మరి? సో సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి.